అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ఈ వీడియోలో మనం ఒక రెండు సినిమా డైలాగులు ఒక హీరో గారిని ఉదాహరణగా తీసుకొని ఏ డైలాగ్ కరెక్ట్గా జీవితానికి పనికొస్తుంది, ఏ డైలాగ్ సినిమా వరకే మాత్రం వాడాలి అన్నది ఒకసారి మాట్లాడుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయం చెప్పాల్సింది ఏంటంటే, నేను జీవితాన్ని ప్రేమిస్తాను. తెలుగు సినిమా హీరోల్ని, క్రికెటర్లని వాళ్ళని చూసి బట్టలు చించుకొని ఫ్యాన్ వార్స్ టైప్ కేటగిరీ నేను కాదు, అది నాకు సూట్ కూడా అవ్వదు. సో ఈ వీడియోని వీడియోలా మాత్రం చూద్దాం ఒకసారి. రెండు ప్రధానమైన డైలాగులు, తగ్గేదిలే. రెండోది, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినవాడు గొప్పవాడు. ఈ రెండు సినిమా డైలాగులు. సినిమా నటుడు అల్లు అర్జున్ గారు. అల్లు అర్జున్ గారు మొదట్లో తను గంగోత్రి సినిమా ద్వారా పరిచయం అయిన తర్వాత నుండి తను అలా అలా మంచి మంచి సినిమాలు చేస్తూ పైకొచ్చారు. ఎందుకంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో తను చేసిన జులై లాంటి సినిమాలు కానీ, ప్రతి సినిమాలో ఏదో కాస్త వైవిధ్యం ఉండాలి, కమర్షియల్ సినిమానే కానీ వైవిధ్యంగా సినిమా తీయాలని. దాదాపుగా పవన్ కళ్యాణ్ గారి సినిమాలకి అల్లు అర్జున్ గారి సినిమాలకి ఎంతో కొంత పోలిక ఉంటుంది. ఆ పోలిక ఏంటంటే సినిమాల్లో పోలిక కాకపోయినా ప్రతి సినిమాలో ఏదో ఒక వైవిధ్యం ఉండాలని కోరికని ఇద్దరు నటులు వాళ్ళ సినిమాలను అలాగనే వాళ్ళు ప్లాన్ చేసుకుంటూ వచ్చారు. అలాగే వాళ్ళ తాలూకా అభిమానులు కూడా అదే రేంజ్లో పెరుగుతూ వచ్చారు. అల్లు అర్జున్ గారు మొదట్లో మాట్లాడినప్పుడు మెగాస్టార్ అభిమానులకి, పవర్ స్టార్ గారి అభిమానులకి అని చెప్పి తన ఉపన్యాసాన్ని ప్రారంభించేవారు. గ్రాడ్యువల్గా తను తన అభిమానుల్ని విపరీతంగా పెంచుకున్నారు. ఇప్పుడు తనకు విపరీతమైన అభిమానులు ఉన్నారు, అభిమాన సంఘాలు అన్నీ ఉన్నాయి, ఆయన ఆర్మీ అని చెప్పుకునే చాలామంది అభిమానులు వీళ్ళందరూ ఉన్నారు. ఇది మొత్తం మీద ఫైన్, ఇందులో తప్పేం లేదు. ఎందుకంటే నిత్యం మెగా అభిమానులు మాత్రమే తన అభిమానులు కావాలని రూల్ ఏం లేదు. అలాగే కొత్తగా అభిమానులు తను సంపాదించుకోవడం వల్ల వచ్చిన నష్టమేం లేదు. కానీ ఎప్పుడైతే మెగా అభిమానులు తన అభిమానులు కాదు అన్నట్టుగా తన ఉపన్యాసాలు తను ప్రారంభించారో ఆ రోజు తను తగ్గేదేలే అన్న తన సినిమా డైలాగ్ వాల్యూ ఇచ్చారు. కానీ ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అన్న విషయానికైనా ఎప్పుడూ వాల్యూ ఇవ్వలేదు. తను ఈ రోజుకి for example megastar, power star అభిమానులకి, మెగా లేదా సింపుల్గా మెగా అభిమానులకి, అల్లు అర్జున్ అభిమానులకి నా నమస్కారాలు అని ఒక మాట చెప్తే అసలు ఈరోజు అంత డిస్కషనే జరగదు. ఆయన వార్తల్లో అంత మనిషి అయ్యి ఉండేవారు కాదు. ఇది మొదటి విషయం. ఇక రెండోది, తను తన ఇంటర్వ్యూలో సాధారణంగా తను క్లియర్గా చెప్పే విషయం ఏంటంటే, నేను ఒకసారి తగ్గేదిలే అని డిసైడ్ అయితే మరి వెనక్కి తిరిగి చూడను, తగ్గేదిలే ద్వారా ముందుకు వెళ్ళిపోతానని. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నప్పుడు ఆయన నేను తగ్గేదిలే అని పిఠాపురం వచ్చి ఆయనకి సపోర్ట్ చేసిన, లేదా ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియదు అని ఆయన ఇంటి దగ్గర కూర్చొని ఒక ట్వీట్ పవన్ కళ్యాణ్ గారికి చేసి ఊరుకున్నా ఆయనకు అసలు ఆయన గురించి నెగిటివ్ ప్రచారం జరిగి ఉండేది కాదు. కానీ ఆయన ఎప్పుడైతే నంద్యాల వరకు వెళ్ళి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అభ్యర్థికి ప్రచారం చేశారో ఆ తర్వాత తను ఎంత డ్యామేజ్ కంట్రోల్ చేద్దాం అనుకున్నా జరగాల్సిన డ్యామేజ్ అప్పటికి జరిగిపోయింది. అంటే ప్రధానంగా ఈ రెండు సమస్యల్లో కానీ మనం చూస్తే ఆయన తగ్గేదిలే అన్న తన సినిమా డైలాగ్ని రియల్ లైఫ్లో ఖచ్చితంగా ఉపయోగించి రెండు విధాలుగా నష్టపోయారు. మెగా అభిమానుల అభిమానం కోల్పోయారు. అలాగే వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసి వైఎస్ఆర్సీపీకి ఎగనిస్ట్గా ఓట్ చేసిన ఆంధ్ర రాష్ట్ర అభిమానం కూడా పూర్తిగా కోల్పోయారు. ఇది సినిమా డైలాగ్కి రియల్ లైఫ్కి తను చేసిన పనులు. అక్కడితో ఆగల. తన సినిమాకి ఎలాగైనా ఒక 2000 కోట్లు సంపాదించాలి, తన సినిమా అందరి సినిమా కన్నా బెస్ట్ సినిమా అవ్వాలి అన్న తన కోరిక తనలో బలంగా ఉంది. ఇందులో తప్పేం లేదు. ఎందుకంటే తన సినిమా బాగా హిట్ అవ్వాలి, తన సినిమా మంచి పేరు సంపాదించుకోవాలి, ఇంత కష్టపడి 2-3 సంవత్సరాలు పెట్టి నేను తీసిన సినిమా గొప్పగా ఆడాలి అని తను అనుకోవడం ఎలాంటి తప్పు లేదు. అయితే అక్కడ కూడా ఆయన మళ్ళీ దేన్ని ఫాలో అవ్వాలి అన్నదాన్ని సరిగ్గా ఫాలో అవ్వలేదు. వివరంలోకి మనం వెళ్తే ఈరోజు జరిగిన ఇన్సిడెంట్లు మనకు చాలా క్లియర్గా వాటిని చెప్తాయి. ఈరోజు అసెంబ్లీలో revanth reddy గారు మాట్లాడి తను ఏం చెప్పారు అంటే, అల్లు అర్జున్ గారికి జనాలు విపరీతంగా వస్తారని తెలుసు, అయినా సరే ఆయన థియేటర్కి వచ్చారు. థియేటర్కి వచ్చిన తర్వాత హీరో గారి కోసం తొక్కిసలాట జరిగింది. ఆయన్ని పోలీస్ కమిషనర్ గారు పోలీసుల ద్వారా మీరు వెళ్ళిపోతే మంచిది అంటే నేను సినిమా చూడకుండా వెళ్ళే సమస్య లేదు అని ఆయన చెప్పడం జరిగింది అని చెప్పారు. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం, తనకి ఆ మహిళ చనిపోయినట్టు థియేటర్లో ఉన్నప్పుడే తనకు తెలుసు, కానీ తను తెలియనట్టుగా సినిమా మొత్తం చూసి సైలెంట్గా వెళ్ళిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు నాకు తెలియదు అని చెప్పారు. ఈ రెండు ప్రధానంగా revanth reddy గారు చేసిన ఆరోపణలు. అగ్నికి ఆజ్యం పోసినట్టుగా అక్బరుద్దీన్ గారు ఇంకొంచెం యాడ్ చేశారు. అక్బరుద్దీన్ గారు ఏమన్నారంటే, ఓ మనిషి చనిపోయారా, ఓకే అయితే ఇప్పుడు నా సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందిలే అని అల్లు అర్జున్ అన్నారని.
ఇందులో ఎంతవరకు కరెక్ట్ అని కట్ చేస్తే అల్లు అర్జున్ గారు ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో తను ఎవరిని నిందించలేదు, ఏ పార్టీని నిందించలేదు, ఏ వ్యక్తుల్ని నిందించలేదు, ఏమీ చేయలేదు. కానీ తన క్యారెక్టర్ తప్పుగా పోర్ట్రే చేస్తున్నారు, తన క్యారెక్టర్ని తప్పుగా చూపిస్తున్నారు అన్న విషయాన్ని చాలా క్లియర్గా చెప్పారు. నేను అలాంటి వాడిని కాదు, నేను 20 సంవత్సరాలుగా థియేటర్కి వెళ్ళి సినిమాలు చూస్తున్నాను, మనుషులు చనిపోవాలని కోరుకునే టైప్ నేను కాదు, నిజంగా తను చనిపోయిందని తెలిస్తే అప్పుడే నేను ఏదో ఒకటి చేశాను. ఆ పిల్లల ఏజ్ పిల్లలు నాకున్నా నేను ఎందుకు అలాంటి పనులు చేస్తానని అల్లు అర్జున్ చాలా క్లియర్గా చెప్పారు. అయితే ఇది నిజానికి 100కి 100% మంది నమ్మల. కేవలం ఒక 50% మంది ఆయన అభిమానులు కానీ లేదా ఈయన మంచివాడు పర్వాలేదు అనుకున్న వాళ్ళు తప్పితే ఒక 50% నమ్మలే. ఈ 50%లో కొంతమంది వేరే రకమైన అభిమానులు వీళ్ళందరూ ఉంటే ఉండొచ్చు. కానీ అందులో కొంతమంది మామూలు మనుషుల తాలూకా ఉద్దేశాలు కొన్ని ఉన్నాయి. అవేంటంటే, మీరు మీ సినిమాకి 2000 కోట్లు రావడానికి మీరు సినిమా రేట్లను పెంచారు. కానీ ఈరోజు ఆ సినిమా పరిస్థితి మీరు చూస్తే మీరు రేట్లు పెంచకపోయినా ఆ సినిమాకి 2000 కోట్లు వస్తాయి. రేట్లు పెంచి సౌత్లో మీరు విపరీతంగా ఆ సినిమాని డ్యామేజ్ చేశారు, జనాల దగ్గర విపరీతం నెగిటివిటీ మూటగట్టుకున్నారు. అదే నార్త్ ఇండియాలో ఆ సినిమా ఈ రోజుకి బ్రహ్మాండంగా నడుస్తుంది. ఎందుకంటే వేరే సినిమా లేదు, జనాలు వేరే సినిమా చూడడానికి ఇంట్రెస్ట్ కూడా లేదు. అంటే మీరు ఆ సినిమాని ఇంకొన్ని రోజులు వదిలేస్తే మీరు ప్రైస్ ఎక్కువ చేయకపోయినా మీకు కావాల్సిన 2000 కోట్లు ఈజీగా వచ్చిండేవి. అంటే ప్రధానంగా మీరు ఎక్కడ నెగ్గాలో కాకుండా ఎక్కడ తగ్గాలో అని మీకు తెలిసింటే ఈ ప్రాబ్లం ఉండేది కాదు. తగ్గేదిలే అని మీ సినిమా యాటిట్యూడ్ని చూపించడం వల్ల మీరు సినిమాకు విపరీతమైన డ్యామేజ్ జరిగి ఈరోజు ఆ సెలబ్రేషన్ కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉండిపోయారంటే కారణం మీరు ఏ డైలాగ్ని రియల్ లైఫ్లో వాడాలో తెలుసుకోకపోవడం వల్ల అని అంటున్న వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. ఇక రెండో విషయం, మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇలాంటి సెలబ్రేషన్స్ సంబంధించి మీరు మాట్లాడినప్పుడు చాలామంది ఏమనుకుంటున్నారంటే, అసలు ఎందుకు ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్లు, అసలు ఎందుకు ఈ థియేటర్లకు మీరు వెళ్ళి మీ అభిమానులు వీళ్ళందరినీ ఇచ్చేయడం, సినిమా హీరోకి అభిమానికి ఉన్న రిలేషన్ ఆ సినిమా వరకు ఉంటే సరిపోతుంది, అంతమించి ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు నేను వీడియో చేశానంటే 1,00,000 మంది చూస్తే ఆ 1,00,000 మందికి నాకు ఉన్న ఒక రిలేషన్ ఎంతవరకు అంటే, నేను మంచి కంటెంట్ చేస్తాను మనస్ఫూర్తిగా అని వాళ్ళు అనుకుంటారు. ఓ నాకు ఇంతమంది అభిమానులు ఉన్నారు, నేను కంటెంట్ బాగా చేయాలి, చేస్తే వాళ్ళు చూస్తారని నేను అనుకుంటాను. అంతమించి మా ఇద్దరి మధ్య పెద్దగా రిలేషన్ ఉండదు. అలాగే సినిమా తీసే మీకు సినిమా అభిమానులకి విపరీతమైన రిలేషన్తో పని లేదు.
అది మీరు కానీ గుర్తిస్తే మీరు మాత్రమే స్టార్ అయిపోవాలి, అందరినీ మించి మీరు అయిపోవాలి. ఆ సినిమాలో మీ డైలాగ్ లాగా ఎవడరా బాసు, నేనే బాసు అని మీరు రియల్ లైఫ్లో అనుకుంటున్నారేమో అని మీ మీద అనుమానాలు చాలా ఎక్కువగా చాలామందికి ఉన్నాయి. మీరు దాన్ని గుర్తుంచుకోవాలి. మీరు గార్డెన్లో కూర్చొని మీరు తెగ ఫీల్ అవుతుంటే కొంతమంది ఏమనుకుంటున్నారంటే మీరేదో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తున్నారని ఫీల్ అవుతున్నారు తప్పితే మీరు ఎవరి గురించో ఎవరో చనిపోయారని ఫీల్ అవ్వట్లేదు అని అనుకుంటున్నారు. దీనికి గతంలో మీరు చేసిన తగ్గేదిలే యాటిట్యూడ్ వల్ల అల్లు అర్జున్కి వస్తున్న సమస్యలు ఇవన్నీ ప్రధానంగా. అంటే ఓవరాల్గా మనం మొత్తం విషయం కానీ చూస్తే అల్లు అర్జున్ తన సినిమాలో డైలాగ్ని నిజ జీవితంలో ప్రదర్శించాలని ప్రయత్నించడం వల్ల ఈ మొత్తం స్టోరీలో తను విలన్గా మిగిలిపోయారు. తన సినిమా బంపర్ డూపర్ హిట్ అయింది. ఇప్పుడున్న వికీపీడియాలో మీరు అర్జెంటుగా 1000 crores 1000 కోట్ల క్లబ్ అని కొడితే ఫస్ట్ వచ్చేది పుష్ప సినిమాని. సెలబ్రేట్ చేసుకోవడానికి ఎవరు లేరు. ఎందుకంటే మీ అభిమానులు కూడా విపరీతమైన వేరే రకమైన నిరాశ ఉంది. మీరు కూడా ఎందుకు బాధపడుతున్నారు, ఎందుకు ఆనందపడుతున్నారో తెలియని పరిస్థితులు మీరున్నారు. ఇకపోతే ఈ గొప్పగా మీరు ఏదో సాధించాలి అనుకున్న దానికి మీరు వేరే రాష్ట్రంలో బీహార్లో అక్కడ ఇక్కడ ప్రీ రిలీజ్ ఫంక్షన్లు అవి ఇవి కూడా చేస్తున్నారు. ఇది చాలా పొరపాటు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఈ సినిమా ప్రీ రిలీజ్లు ఫంక్షన్లు ఇవన్నీ అలవాట్లేదు. ఇది సౌత్లో ఉన్న జబ్బు మాత్రమే. దీన్ని దయచేసి వాళ్ళకు కూడా అంటించకండి. సౌత్లో ఎలాగా ఆ దరిద్రానికి బానిసలు ఈ రాష్ట్రాల్లో ఖచ్చితంగా పడున్నారు. దయచేసి మీరు ఆ రాష్ట్రాన్ని మిగతా రాష్ట్రాన్ని వదిలేస్తే వాళ్ళైనా ప్రశాంతంగా ఉంటారు. ఎందుకంటే అక్కడ కూడా తొక్కిసలాట జరగకుండా మీరు గ్యారంటీ ఇవ్వలేరు. ఎందుకు చెప్పండి? ఎందుకు ఈ హీరోయిజం, ఈ పనికిరాని హీరోయిజం వల్ల ఎవరికి ఉపయోగం? మీరందరూ గొప్ప నటులు, మంచి మంచి సినిమాలు చేస్తూ ఎంతో కాలం ఎన్నో జనరేషన్ని మీరు అలా అలరిస్తూ ఉంటే చూడడానికి బాగానే ఉంటుంది. అంతేగాని మీరే గొప్ప అని అనుకున్న దాంట్లో ఈరోజు మీరు చెప్పిన స్పిరిచువాలిటీ డైలాగులు వీటికి దేనికి వర్తించవు. స్పిరిచువాలిటీ అంటే మీరు చేసే సినిమా బాగుండాలి, సినిమా ఇది చేయాలి అన్నంతవరకే సరిపోతుంది. నేను వేరే వాళ్ళతో కంపేర్ చేయాలనుకోవట్లేదు, కానీ పవన్ కళ్యాణ్ గారు ఎన్ని ప్రీ రిలీజ్ ఫంక్షన్ చేశారు, ఎన్ని సినిమా సక్సెస్ సెలబ్రేషన్ ఫంక్షన్ చేశారు. ఈ రోజుకి ప్రజల గుండెల్లో ఆయన అలాగనే ఉన్నారు. ఎందుకంటే ఆయనకి నెగ్గడం అంటే ప్రజలు నెగ్గడం అనుకునేవాడు, ఆయన మాత్రం దగ్గుతూనే ఉంటాడు. ఇది అందరికీ వర్తిస్తుంది. నిజం చెప్పాలంటే మిమ్మల్ని మెగా ఫ్యామిలీ నుంచి సెపరేట్గా చేసి చూసే ఉద్దేశం కూడా నాకు లేదు. కానీ మీరు చెప్పే ఒకే ఒక డైలాగ్ వల్ల మీరు మెగా ఫ్యామిలీ అని అనుకుంటారు. మీరు ఆ డైలాగ్ కూడా చెప్పడం మానేశారు. ఓవరాల్గా ఈ ఎంటైర్ స్టోరీలో మీ సినిమా గెలిచింది. మీ సినిమా ఇప్పుడు number 1 cinema in Indian history. కానీ మీరు ఓడిపోయారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది మీరు గ్రహించి ఒక మంచి లైఫ్ లీడ్ చేసి 10 మందికి ఆదర్శంగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.